హలో అండి, welcome to our channel Varu Miracles. నేను మీ sravani. ఈరోజైతే నేను ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. రెగ్యులర్గా కుకింగ్ వీడియోతోనే కాకుండా ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చాను. అవేంటంటే ఇక్కడ చూడండి spices, ఎన్ని spices, మొత్తం అన్ని spices, ఆల్ spices ఉన్నాయి చూడండి ఇక్కడ. సో విషయం ఏంటంటే ఇవన్నీ ఎప్పుడు మామూలుగా షాప్లోనే కొనేదాన్ని నేను, సూపర్ మార్కెట్లలో మనకు అవైలబుల్ ఉన్న షాప్లలో కొనేదాన్ని. ఇప్పుడు మాత్రం ఈసారి మాత్రం మా వారు చెన్నై వెళ్ళి అక్కడ నాగపట్నంలో కొంచెం ఇవి చీప్ అంట, ఎఫర్ట్ ప్రైస్కే ఇస్తారంట, అందుకోసము వస్తూ వస్తూ ఇవి పట్టుకొచ్చేసారు నా కోసం. సో ఎలాగో తీసుకొచ్చారు కదా, స్పైస్ కిట్లోకి అన్నీ వేసేసుకోవాలి, ఇంకా ఫిల్ చేసేసుకుందాం, పనిలో పని వీడియో చేద్దాంలే అనేసి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చినాను అనమాట. సో ఇదో దాల్చిని, యాలక్క, డ్రై జింజరు, మరాఠీ మొగ్గ, తర్వాత ఇంగువ, ముద్ద ఇంగువ. సో వీటన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానితో చాలా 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 బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి వీటితో. అవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సో నాకు తెలిసినవన్నీ కొన్ని చెప్తాను. సో నెట్ మగ్ అంటారు దీన్ని, స్టార్ అనాస, స్టార్ అని కూడా అంటారండి దీన్ని, అనీస్ అని కూడా అంటారు. హెల్త్ విషయంలో ఇవి చాలా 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 దీంతో బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అండ్ బిర్యానీలో, మసాలా కర్రీస్లలో వాడతారు, మీకు కూడా తెలిసిందే అది. గరం మసాలాలో కూడా ఖచ్చితంగా ఇవి యూస్ చేస్తారు. అండ్ మరాఠీ మొగ్గ, కపక్ బర్డ్స్ అంటారండి వీటిని. ఇది చాలా డిషెస్లో వాడతారు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తాయి, మన బాడీని. ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి కూడా మనల్ని రిలీఫ్ చేస్తాయి. ఇందులో షుగర్ని కంట్రోల్ చేసే పోషకాలు చాలా ఉన్నాయి అసలు ఇందులో. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్, తర్వాత వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మనల్ని కొంచెం ప్రొటెక్ట్ చేస్తాయి. అలాగే దాల్చిన చెక్క, ఇది అందరికీ, ఇవి ప్రతి ఒక్కటి ఇందులో అన్నీ తెలిసినవే, అందరికీ తెలిసినవే. కాకపోతే కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవి వాడాలి. ప్రతి ఒక్కరింట్లో కూడా ఇవి కామన్గా ఉండాలి, ఉంటాయి కూడా. అలాగే దాల్చిన చెక్క కొలెస్ట్రాల్ని అదుపులో పెడుతుంది. ఫస్ట్ అయితే ఇది కొలెస్ట్రాల్ని అదుపులో పెడుతుంది. దీనివల్ల ఇన్సులిన్ లేకుండా షుగర్ కంట్రోల్ చేస్తుంది. మనం ఇన్సులిన్ బయట నుంచి, షుగర్ ఉన్న డయాబెటిక్ పేషెంట్స్కి ఇన్సులిన్ను బయట నుంచి కాకుండా బయట నుంచి వేసుకునే అవసరం లేకుండా ఇవి షుగర్ని కంట్రోల్ చేస్తాయి. బరువు కూడా, అండ్ ఇంకోటి బరువు కూడా తగ్గుతారు. ఇది రెగ్యులర్గా కొంచెం ఇంచు వాడినట్టయితే మనము తగ్గుతారు. అంతేకాకుండా దీంతో ఇంకో బెనిఫిట్ ఏంటంటే, దాల్చిన చెక్కని పౌడర్ చేసుకొని గోరువెచ్చని వాటర్లో ఒక స్పూను లేదా హాఫ్ స్పూను వేసుకొని తాగడం వల్ల ఇమ్మీడియట్గా మనకు తలనొప్పి నుంచి, స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతాం. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఎప్పుడైనా నాకు హెడేక్ వచ్చినా లేదా మా పిల్లలు ఎప్పుడన్నా కూడా కొంచెము హెడేక్ ఫీల్ అయినా కంపల్సరీగా నేను ఇలాగే చేస్తాను దీంతో మాత్రం. అండ్ యాలక్కులు, ఇలాచి, ఇవి కూడా అంతేనండి. ఇవి మెయిన్ మౌత్ ఫ్రెషనర్గా యూస్ చేస్తాం బాగా, మౌత్ ఫ్రెషనర్గా. వీ వీటిని నీటిలో వేసి కొంచెం బాగా మరిగించుకొని అవి తాగినట్లయితే మనం కొంచెం హనీ కలుపుకొని తాగినట్టయితే మనకు ఇమీడియట్గా వాంతులు స్టాప్ అవుతాయి. ఖచ్చితంగా ఇది మాత్రం ట్రై చేసి చూడండి, కావాలంటే మీరు, వాంతులు తగ్గిపోతాయి. తర్వాత నోట్లో ఉన్న అల్సర్లు, నోటి పూత అలా ఉంటాయి కదా, అలా వస్తాయి కదా, వాటికి కూడా ఇవి బాగా పనిచేస్తాయి. అండ్ దీంతో పాటు అలోవెరా, అలోవెరా పేస్ట్ కూడా కొంచెం అప్లై చేసుకున్న ఈ powder aloe vera aloe vera paste కలిపి నోట్లో అప్లై చేసుకున్నా కూడా వన్ ఆర్ టూ డేస్లో మౌత్ అల్సరు కంట్రోల్ అయిపోతాయి ఇవి మనకు. అంతేకాకుండా ఇప్పుడు వింటర్ సీజన్ కదా, చలికాలం, దీని ఈ సీజన్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. గొంతు వాపు వచ్చినా లేదంటే లేదంటే ఇంకోటి చెప్పడం మర్చిపోయినానండి, యాలకులు యాలకుల పొడి ముల్లంగిని నానబెట్టిన నీళ్ళలో ఒక యాలకుల లేదా హాఫ్ స్పూను లేదా పావు టీ స్పూను యాలకుల పొడి వేసి కలిపి తాగినా కూడా గొంతు వాపు, టాన్సిల్స్ అంటాం కదా, ఆ నొప్పి రాదు. అది కూడా కొంచెం ఉపశమనం అవుతుంది దీనివల్ల కూడా. ఇది ఇది టూ ప్యాకెట్స్ వచ్చాయి. ఇది జాపత్రి, జాపత్రి అంటారు తెలుసు కదా, బిర్యానీలో వేస్తాం కామన్గా. అంతేకాకుండా కుకింగ్ కుకింగ్స్లో వాడతాం. తర్వాత cakes, donuts, pudding and custards దానిలో కూడా వాడతాము. మెడిసిన్ దీంట్లో కూడా మెడికల్ మెడిసిన్స్ బాగానే ఉంటుంది దీంతో కూడా. తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మెయిన్గా మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది అండ్ ఇంప్రూవ్ డెంటల్ ప్రాబ్లమ్స్ కూడా. ఓకేనా, డెంటల్ కూడా ఇది యూజెస్ అండి. ఏదైనా పంటి నొప్పి వచ్చినా లేదా గమ్స్ పెయిన్ వచ్చినా కూడా దీనివల్ల బెనిఫిట్స్ బాగానే ఉన్నాయి. కిడ్నీస్ కూడా కిడ్నీస్ కూడా హెల్త్ బా హెల్ కిడ్నీస్ కూడా హెల్తీగా ఉండడానికి ఇవి కొంచెం హెల్ప్ అవుతాయి. అండ్ కోల్డ్ కాఫ్కి కామన్గా కోల్డ్ కాఫ్కి కామన్గా.
నెక్స్ట్ జాజికాయ. ఇది తెలిసే ఉంటుందండి, చిన్నపిల్లలున్న ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇది కామన్గా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు బాగుపడుతుంది, మెరుగుపడుతుంది, బెటర్ అవుతుంది. అలాగే ఈ పౌడర్ని కూడా ఇది బాగా కొంచెం పౌడర్ చేసేసి ఈ పౌడర్ని కొంచెం గోరువెచ్చని పాలు వేసుకొని తాగినా కూడా నిద్ర బాగొస్తుంది. ఎస్పెషల్లీ ఇది పిల్లలకి చాలా యూజు. అలాగే ఈ కాయను కూడా కొంచెము ఇది ఈ కాయ ఇట్లా రాయి మీద ఇట్లా కొంచెం అరగదీసి కూడా దాన్ని పిల్లలకు నాలుకపై పెట్టినా కూడా దగ్గు జలుబు అనేది పిల్లలకి తగ్గిపోతాయి. అండ్ డ్రై జింజరు, ఇది కూడా మల్టీగా వాడతాం. ఇది బేకింగ్స్లోను, కుకింగ్స్లోను అన్నిట్లో వాడతాం. దీనివల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. కోల్డ్, కాఫ్, ఇన్ఫ్లమేషను, డయాబెటిస్ వాటన్నిటికీ కూడా ట్రీట్ చేస్తుంది ఇది. మార్నింగ్ సిక్నెస్ కూడా ఉండదు దీంతో తాగితే, దీన్ని పౌడర్ చేసుకొని. అండ్ ఆల్సో ఇది కాకుండా టీలో కూడా మనము దీని పౌడర్ వాడచ్చు. డైజెషన్ కానీ దీనివల్ల డైజెషను ఇంప్రూవ్ అవుతుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతాం. అన్నిటికంటే ముందుగా వెయిట్ లాస్, బాగా వెయిట్ లాస్ ప్రమోట్ చేస్తుంది ఇది. సో కంపల్సరిగా ఇది అల్లం లేనప్పుడు, మనకు అవైలబుల్ పచ్చల్లం దొరకనప్పుడు దీన్ని సబ్స్టిట్యూట్గా వాడుకోవచ్చు. అలాగే షాజీరా, క్యారవా సీడ్స్ అంటారు దీన్ని, క్యారవే సీడ్స్ అని. ఇవి కూడా cooking, baking and health benefits చాలా ఉన్నాయి దీంతో. పాస్తాస్లోను, మీట్స్లోను, సూప్స్లోను, అలాగే సాసెస్లోను అన్నిట్లో కూడా ఇవి మల్టీగా వాడతాము. అండ్ అంతేకాక ఈ షాజీరా వల్ల మన బవల్ అంటే మన స్టమక్, స్టమక్లో మూమెంట్స్ బాగా ఉంటాయి. అంటే ఫ్రీ మోషన్ కావచ్చు, అలా ఫ్రీ డైజెషన్ కావచ్చు, అలా దీనివల్ల బెనిఫిట్స్ షాజీరా వల్ల. నెక్స్ట్ పాపీ సీడ్స్, గసగసాలు. ఇవి కూడా ప్రతి ఒక్కళ్ళకి తెలిసినవే, ఇవి తెలియనిది ఏం కాదు. డెకరేషన్ ఐటమ్స్ ఇవి, డెకరేషన్ స్వీట్స్ మీద డెకరేట్ చేస్తారు. అండ్ డిషెస్ కూడా థిక్ రావడానికి, థిక్నెస్ రావడానికి, చిక్కపడ్డానికి వీటిని కూడా పేస్ట్ చేసి వేస్తారు. తర్వాత చికెన్ మటన్లలో కూడా వేస్తాము మనము, అది తెలిసిందే. ఫిష్ కర్రీలో ఎస్పెషలీ ఇది చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇది ఫిష్ కర్రీకి. ఇంతేకాకుండా ఇది కూడా ఆహ్, దీనివల్ల ఒక టిప్ చెప్తాను. ఇదేంటంటే ఈ పాపీ సీడ్స్‌ని కొంచెం దోరగా వేయించి, నెయ్యేసుకొని దోరగా వేయించి, వాటిని మళ్ళీ మిక్సీ చేసుకొని మెత్తగా దాంట్లో కొంచెం చక్కెర కలిపి పిల్లలకు కొంచెం చిన్న చిన్న బిళ్ళలాగా, మందు బిళ్ళలాగా చేసి వాళ్ళకి తినిపించామనుకోండి, దగ్గు జలుబు అస్సలు రాదు వాళ్ళకు. తగ్గిపోతుంది, ఇమ్మీడియట్‌గా తగ్గిపోతుంది. అండ్ మత్ హ్యాపీగా మత్తుగా నిద్రపోతారు. నిద్ర బాగా పట్టేస్తుంది వేసుకున్నారంటే పిల్లలు. సో, దాదాపుగా మెడిసిన్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి మనం. ఎందుకంటే మనకు అన్నీ కూడా కిచెన్‌లోనే ఉన్నాయి. కావాల్సినంత మె మెడిస్ మెడిసిన్స్ మన కిచెన్‌లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మెడికేటెడే మనకు. దాదాపుగా మందులన్నీ అవాయిడ్ చేయాలి. ఇంకంతేనా? ఇంకేమున్నాయండి? అన్నీ చెప్పేశానుగా. ఇది ఇంగువ. ఇంగువ అసఫోటిడా అంటాం దీన్ని. మామూలుగా అయితే నేను పౌడర్ ఇంగువనే వాడతాను ప్రతి దాంట్లో కూడా. బట్ ఇది తీసుకొచ్చారు కాబట్టి మా వారు, ఇది కూడా చాలా చాలా దీనివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కర్రీస్లో వేస్తాము, దాల్లో వేస్తాము, ఫ్రైస్ కర్రీస్ కాకుండా ఫ్రైస్ చేస్తాం కదా, వెజిటబుల్ ఫ్రైస్ దానిలో వేస్తాము, పికిల్స్లో వేస్తాము, అండ్ మిగతా డిషెస్లో కూడా వేస్తాము. దీన్ని సబ్స్టిట్యూట్గా వాడుకుంటారండి. గార్లిక్కి ఆనియన్ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ఆ స్మెల్గా ఆ ఘాటు స్మెల్ పడని వాళ్ళు, ఘాటు స్మెల్ ఇష్టం పడని వాళ్ళు, అసలు గార్లిక్ ఆనియన్ తినని వాళ్ళు మాత్రం దానికి సబ్స్టిట్యూట్గా ఇవి వాడతారు. ప్రత్యామ్నాయంగా, వాటికి ప్రత్యామ్నాయంగా ఇది ఖచ్చితంగా వాడతారు ఇంగువ. నేను కూడా మ్యాక్సిమం ఫ్రైలోకి, రసంలోకి, సాంబార్లోకి, కర్రీస్లోకి దాదాపుగా వాడతా. ఆల్మోస్ట్ ఇంగువ వాడతాను. అండ్ అంతటికంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇది దీనివల్ల మెన్స్ట్రువల్ పెయిన్ తగ్గుతుందండి లేడీస్కి కానీ, టీనేజర్స్కి కానీ, స్పిన్స్టర్స్కి కానీ. పీరియడ్ ఉన్న ఆ త్రీ ఫోర్ డేస్ మాత్రం ఇది చాలా బెనిఫిట్ ఉంటుందండి, చాలా. సో దీన్ని కొంచెం పౌడర్ చేసుకొని, ఒక గడ్డ ఇలా తీసుకొని దీన్ని పౌడర్ చేసుకొని వేడివేడి అన్నం ముద్దలో పెట్టేసుకొని అలా తినేసామనుకో, పిల్లలకు మెన్స్ట్రు మెన్స్ట్రువల్ పెయిన్ ఇమీడియట్గా తగ్గిపోతుంది. సో ఇది అయితే కంపల్సరీగా ఆడపిల్లలున్న ప్రతి ఇంట్లో కూడా ఉండాలి ఇది మాత్రం ఖచ్చితంగా. సో అంతేకాకుండా ఇంకా ఈ ఇంగువ వల్ల ఇన్ఫెక్షన్స్ కావచ్చు, స్టమక్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత కాఫ్ కాఫ్ కూడా తగ్గిపోతుంది దీనివల్ల. హెడేక్ కావచ్చు, క్రానిక్ మైగ్రేన్ కావచ్చు, ఇవన్నీ కూడా వీటి వల్ల తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇంగువ వల్ల. గోరువెచ్చని నీళ్ళలో ఇది వేసుకున్నా కొంచెం ఒక పించ్ చిటికెడు అనమాట. గోరువెచ్చని వాటర్లో ఒక పించ్ ఇంగువ వేసుకొని తాగినా కూడా, అంటే తాగడం అంటే ఒకరోజు కాదండి, కపుల్ ఆఫ్ డేస్ తాగల ఖచ్చితంగా. కపుల్ ఆఫ్ డేస్ అంటే ఫైవ్ సిక్స్ డేస్ ఖచ్చితంగా, minimum five six five six days గోరువెచ్చని వాటర్లో ఒక పించు ఇంగువ వేసి తాగినట్టయితే మనకు స్ట్రెస్ కావచ్చు, హెడేక్ కావచ్చు, స్టమక్ పెయిన్ కావచ్చు, ఏదైనా కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ పెప్పర్, మిరియాలు. ఇవి కూడా మీ అందరికీ తెలిసిందే, ఇది కూడా కొత్తగా చెప్పుకోవాల్సినవి ఏం లేదు. ఇది ట్రెడిషనల్గా అన్నిట్లోనూ వాడతాము, ట్రెడిషనల్ మెడిసిన్ అంటారు దీన్ని. వేల సంవత్సరాల నుంచి కూడా ఇది చాలా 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 ప్రాచుర్యం పొందింది మనకి ఇది. ఇందులో కార్మినేటివ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. డిస్కంఫర్ట్స్ కానీ లేదా ఇన్ఫెక్షన్స్ని కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ని కానీ ఇది రెడ్యూస్ చేస్తుంది, తగ్గించేసేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా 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 ఎక్కువగా ఉంటాయి. బాడీలో ఉండే సెల్స్ని డ్యామేజ్ చేయకుండా, డ్యామేజ్ అవ్వకుండా ఈ పెప్పర్ కాపాడతాయి మనల్ని, మన బాడీలో ఉండే. సో ఇదన్నమాట పెప్పర్ వల్ల యూజెస్. అండ్ ఇవే కాకుండా ఇంకా సోంపు కూడా ఉంది తీసుకు వీటిలో వచ్చింది, కానీ నేను నిన్న అవసరమయ్యి డబ్బాలో వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా spices కిట్లో యాడ్ చేసేస్తాను. సో దీనివల్ల కూడా, సోంపు వల్ల కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటంటే దీన్ని ఫెనల్ సీడ్స్ అంటారు కదా, మెన్స్ట్రువల్ పెయిన్ కూడా వీటితో కూడా బాగా తగ్గుతుంది. Blood pressure, B P, eye health, weight management, kidney, bladder diseases అన్నీ కూడా, వామిటింగ్ సెన్సేషన్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, దీనివల్ల తగ్గుముఖం పడతాయి అవన్నీ కూడా. అలాగే కాకుండా బాలింతలండి, బాలింతలకు కూడా ఇది రెగ్యులర్గా వాళ్ళ డైట్లో భాగం చేసుకున్నట్టయితే కానీ వాళ్ళ హెల్త్ కొంచెం సెట్ అవుతుంది. కొలెస్ట్రాల్ లెవెల్ బ్యాలెన్స్ చేస్తుంది, స్కిన్ హెల్తీగా ఉంచేలా చేస్తుంది, అండ్ సైట్ కూడా ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తుంది, మన దృష్టి అనమాట, ఐసైట్. సో ఇది కూడా దీనివల్ల వీటి వల్ల బెటర్ అవుతుంది. ఈ సోంపు పొడి కూడా రెగ్యులర్గా కిచెన్లో వాడుకోవాల్సి ఉంటుంది ఎవరైనా కానీ. నెక్స్ట్ బేలీఫ్, తేజ్ పత్తా, బిర్యానీ ఆకు, తర్వాత చాలా చాలా రకాలుగా అంటాం దీనిని. దీనివల్ల కూడా చూడటానికి ఇలా ఉంటుంది కానీ ఇది దీనివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండోయ్. చాలా అంటే చాలా ఇమ్యూన్ సిస్టము సపోర్ట్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని ఇంకా పెంచుతుంది, ఇది ఇంక్రీజ్ చేస్తుంది, హెల్త్ ఇమ్యూన్ హెల్త్ ఇమ్యూనిటీ కాపాడుతుంది.
ఇంతే కాకుండా మనకి స్టమక్ అప్సెట్ అయినప్పుడు కూడా ఇది యూజ్ అవుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బే లీఫ్ వల్ల ఇది మస్కిటో రెపెలెంట్గా కూడా పనిచేస్తుంది. ఇది ఎలా అంటే దీన్ని కాల్చి కొంచెం పొగ అంతా ఇల్లు స్ప్రెడ్ అయినా కూడా, దీని పొగ ఇల్లు అంతా స్ప్రెడ్ చేసినా కూడా ఈ వాసనకి, ఈ ఘాటు వాసనకి దోమలు రావు. ఇంట్లో వాడి చూడండి ఎవరైనా కూడా. దోమల కోసం వేపాకు అవన్నీ వేస్తాం కదా, వాటితో పాటు ఈ బే లీఫ్ కూడా కొంచెము వేసినట్లయితే దోమలు దరి చేరవు ఇంట్లోకి. సో ఇది. అండ్ నెక్స్ట్ లవంగా అండి. లవంగ కూడా నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసినాను ఈ ప్యాకెట్లలోంచి నిన్న అవసరమయ్యి. సో లవంగ లవంగ బెనిఫిట్స్ కూడా మీకు తెలియనివి ఏం కాదు, రెగ్యులర్గా వాడతాము, ప్రతి ఇంట్లో ఉండేవి ఇవన్నీ కూడా అవైలబుల్ ఎవరికి చూసినా. అయినా కూడా ఈ ఈ లవంగాల వల్ల, లవంగాలు కూడా కుకింగు, మెడిసిన్, కాస్మోటిక్స్, అగ్రికల్చర్ జోన్లు, కల్చరల్ అన్నిట్లోనూ మల్టీగా వాడతారండి. ఇవి కూడా మల్టీగా వాడతారు. దీనివల్ల దీనివల్ల కొంచెం బియ్యంలో వేసుకుంటాం మనము రెగ్యులర్గా వీటిని, పురుగు పట్టకుండా, తర్వాత దోమలు రాకుండా నిమ్మ చెక్కలలో అలా పెట్టేస్తాము, రూమ్లలో కార్నర్స్లో పెట్టేస్తాము, దోమలు రాకూడదు, ఈగలు రాకూడదు, బొద్దింకలు రాకూడదు అని. సో దీనివల్ల కూడా, అంతేకాకుండా ఇంతగా అంతకంటే ముఖ్యం ఏంటంటే, ఇంపార్టెంట్ ఏంటంటే దీన్ని WHO establish చేసింది, దీన్ని రికగ్నైజ్ చేసింది, దీన్ని యాక్సెప్ట్ చేసింది, దీన్ని డైలీ ఇవి తీసుకోవచ్చు మీరు ఇంటేక్ రోజు కూడా ఇవి మనము తీసుకోవచ్చు. దానివల్ల ఎంత, అది కూడా ఎంత తీసుకోవచ్చు అని చెప్పింది W H O, two point five M G, two point five M G రెగ్యులర్గా మనం ఇది మన డైట్లో ఒక భాగం చేసుకోవాలి ఇది అని హెచ్ WHO కూడా మన అది ఆమోదించింది. సో లవంగాల వల్ల కూడా మనకు కనిపించవు కానీ ఇవి ఇంత చిన్నగా ఉంటాయి, దీనివల్ల కూడా బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను స్పైస్ కిట్లో ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇవే కాకుండా, ఇవన్నీనే కాకుండా ఇందులో తీసుకొచ్చిన ఇంకా జీలకర్ర కూడా, జీలకర్ర కూడా ఆల్రెడీ నిన్న వాడాల్సి వచ్చింది. దానికోసం నేను డబ్బాలో వేసేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. సో ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ ఇవి కూడా తెలిసిందే, పచ్చళ్ళకి, తర్వాత కర్రీస్కి అన్నిటికీ కూడా ఆవపిండి, ఆవపొడి, ఆవ నూనె అన్నీ వాడతాం కదా. ఇది కూడా మల్టీ యూజెస్ అన్నమాట. కాకపోతే ఇవి తీసుకున్న మొత్తం తీసుకునే మొత్తంలోనే తీసుకోవాలి, అంతకంటే ఎక్కువగా తీసుకుంటే బాగా వేడి ఎక్కువ ఇవి ఆవాలు. సో ఎంతనో అంతే తీసుకోవాలి ఇవి. సో ఇంకా ఫైనల్గా అన్నిటికంటే ఎక్స్పెన్సివ్ అయినది కుంకుమ పువ్వు. ఇది ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కూడా కంపల్సరీగా మనం కొన్ని డిషెస్లోను, కొన్ని స్వీట్స్లోను వాడాల్సి వస్తుంది. అప్పటికప్పుడు పోయి తెచ్చుకోలేం కాబట్టి వీటన్నిటితో పాటే ఇది కూడా. దీన్ని కూడా మనం స్వీట్స్లో వాడతాం, బాదం పాలలో వాడతాము, సోన్ పాపిడి అలాంటి వాటిలో అన్నిట్లోనూ వాడతాము, గులాబ్ జాము, రసగుల్లా మొత్తం అన్నిట్లో. సో ఇది కూడా వీటన్నిటితో పాటు ఇంట్లో ఉండాల్సిందే ఖచ్చితంగా అయితే.
ఇవండి ఈరోజు నా spices గురించి అన్నీ చెప్పాను కదా. మొత్తము నేను తీసుకున్న కొత్త పెద్ద మొత్తంలో spices గురించి చెప్పాను కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో చేసి చూపిస్తాను. ఈ spices అన్నీ కూడా నేను ఇప్పుడు ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క బాటిల్లో ఫిల్ చేసుకోవాలి. ఈ బాటిల్స్లో అన్నిట్లోనూ ప్రతి ప్రతి బాటిల్లోనూ ఒక్కొక్క స్పైస్ దీంట్లో ఇలా నేను ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇవి టోటల్గా సిక్స్టీన్ పీసెస్ ఉన్నాయి. ఇది టూ లేయర్ ఉంటుందన్నమాట, టూ లేయర్. ఇది నేను ట్వంటీ ట్వంటీ వన్లో అమెజాన్లో పర్చేస్ చేసినాను. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. ఇది ఏది కావాలంటే అది మనం ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ spices అన్నీ ఇది వీటికి ఫిల్ చేసి నేను అది కూడా చూపిస్తాను మీకు. ప్రతిసారి కూడా కబోర్డ్స్ ఓపెన్ చేసి చెక్క కావాలన్నా, లవంగ కావాలన్నా, ఇలాచి కావాలన్నా, తర్వాత సోంపు కావాలన్నా, ఆవాలు కావాలన్నా ప్రతిసారి కూడా కబోర్డ్స్ ఓపెన్ చేయడము, తీయడము పెద్ద అదొక పెద్ద టాస్క్ అయిపోతుంది. అందుకోసమే నేను స్పైస్ కిట్ ఇలా తీసేసుకున్నాను. ఇది చాలా నాకు బెనిఫిటే. దాదాపుగా త్రీ ఇయర్స్ అవుతుంది తీసుకొని నాకు. ఇప్పటిదాకా కూడా ఎలాంటి రిమార్క్ కూడా లేదు, ఎలాంటి కంప్లైంట్ కూడా లేదు. సో తీసుకునేటప్పుడే కొంచెం క్వాలిటీవే తీసుకున్నా నేను. నియర్లీ ఇది ఎయిట్ హండ్రెడ్ ఏమో పడ్డది నాకు. సో పర్లేదు, వర్త్ చేస్తుంది. ఎయిట్ హండ్రెడ్ పెట్టినా కూడా వర్త్ చేస్తుంది. ఇప్పుడు ఈ spices అన్నీ కూడా కట్ చేసి నేను వీటిలోకి వేసేసి చూపిస్తాను మీకు, అది కూడా చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇలా అయినా తిప్పుకోవచ్చు, ఇలా అయినా తిప్పుకోవచ్చు. సో నేను ఇలా spices ఆర్గనైజ్ చేసుకుంటాను. సో నేను ఇలాగే spices ఎప్పుడు వీటిలోంచి అయిపోయినా కూడా అలాగే ఇవి డబ్బాలు శుభ్రం చేసుకొని, ఈ కంటైనర్ శుభ్రం చేసేసుకొని తర్వాత మళ్ళీ రీఫిల్ చేసేసుకుంటా. దీంట్లో ఇలా ఆర్గనైజ్ చేసుకుంటా. మీరు ఎలా చేసుకుంటారో నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye, thanks for watching.